హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మీరు అడిగినటువంటి మరొక ప్రశ్న చాలా సందర్భాల్లో నాకు రిపీటెడ్ క్వశ్చన్ అనమాట ఇది. అనయ్య, గ్రూప్ డి జాబ్ బాగుంటుందా, కానిస్టేబుల్ జాబ్ బాగుంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అసలు గ్రూప్ డిలో ఉద్యోగం ఏముంటుందో తెలియాలి కదా ఫస్ట్. గ్రూప్ డిలో ఉద్యోగం ఏముంటుంది, అక్కడికి వెళ్ళి ఉద్యోగం ఏం చేస్తామో తెలుసుకోవాలి. అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగం ఎలా ఉంటుంది, కానిస్టేబుల్ బేసిక్ ఎంత, ఈ గ్రూప్ డి బేసిక్ ఎంత, ఎలాగుంటుంది, అసలు డ్యూటీస్ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి కదా. దానికి సంబంధించి నేనైతే మీకు ఒక ఫుల్ వివరం అయితే ఇచ్చేద్దామని చెప్పేసి ఈ వీడియోలో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా నాకు రిపీట్ అవుతున్నటువంటి ప్రశ్న కాబట్టి మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఛానల్ చూస్తున్నారు కానీ <laughs> సబ్స్క్రైబ్ చేయట్లేదు. అదేవిధంగా కొంతమంది లైక్ కూడా కొట్టట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకా ఇటువంటి వివరాలు చాలామంది నిరుద్యోగులు వెయిట్ చేస్తుంటారు. చాలా వివరాలు నేను జాబ్ చేస్తున్నప్పుడు, జాబ్ వచ్చేటప్పుడు నాకు కూడా తెలీదు, ఎవరు చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడైతే మనకి మంచి టెక్నాలజీ వచ్చింది కాబట్టి మీరు కాక ఈ వీడియోని వారికి షేర్ చేస్తే ఎవరైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళకైతే డౌట్స్ అనేవి క్లారిఫై అయిపోతాయి. ఇక గ్రూప్ డి అంటే RRB, railway recruitment board. ఇది గ్రూప్ డిలోకి వస్తుంది. కానిస్టేబుల్ వచ్చి ఎందులోకి వస్తుంది? కానిస్టేబుల్ వచ్చి గ్రూప్ 3 పోస్టులు అనమాట. దీనికంటే ఒక మెట్టు ఎక్కువలో ఉంటుంది కానిస్టేబుల్ ఉద్యోగం. అయితే ఈ యొక్క గ్రూప్ డిలో ఎటువంటి ఉద్యోగాలు ఏంటి ఉంటాయి అనేది మనం చూస్తే ట్రాక్ మేనేజర్ అనేటువంటి ఆయన ఒక ఆయన ఉంటాడు డ్యూటీలో. ఏమేమి డ్యూటీస్ అంటే ట్రాక్ మేనేజరు, హెల్పరు లేదా అసిస్టెంట్ అంటారు. అదేవిధంగా hospital assistant, helper, assistant, hospital assistant, points man, అదేవిధంగా గేట్ మ్యాన్, పోర్టర్. ఇవి ఇక్కడ అక్కడ గ్రూప్ డిలో చేసేటువంటి విధులు ఈ విధులు చేస్తారు. ట్రాక్ మేనేజర్ చేస్తారు, హెల్పర్ అసిస్టెంట్ చేస్తారు, హాస్పిటల్ అసిస్టెంట్ చేస్తారు, పాయింట్ మ్యాన్ చేస్తారు, గేట్ మ్యాన్ చేస్తారు, పోర్టర్, ఇవి చేస్తారన్నమాట అక్కడ. అయితే దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, ఈ గ్రూప్ డికి సంబంధించినటువంటి అర్హతలు లేదా ఎలిజిబిలిటీస్ అంటాం కదా, ఈ ఏంటయ్యా ఈ ఎలిజిబిలిటీస్ ఏంటి, అర్హతలు ఏంటి అని ఒకసారి మనం కాక చూస్తే దానికి సంబంధించి 10th pass అయి ఉండాలి, 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఐటీఐ చేసి ఉండాలి, 10th అయినా అయి ఉండాలి, ఐటీఐ చేసి ఉండాలి, ఎన్సీవీటీ లేదా ఎస్సీవీటీ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి అని చెప్పేసి అన్నారన్నమాట. ఎన్సీవీటీ లేదా ఎస్సీవీటీ ఏదోటి మొత్తం మీద ఈ అర్హతలు అయితే ఉండాలి, ఎలిజిబిలిటీస్ అనేవి ఇవి ఉండాలి అని చెప్పేసి ఈ గ్రూప్ డీకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీస్ లేదా అర్హతలను వాళ్ళైతే ప్రకటించడం జరిగింది. అయితే ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఈ ఏజ్ని మనం చూసుకున్నప్పుడు 18 నుంచి 33 సంవత్సరాలు ఏజ్ కలిగి ఉండాలి. 18 నుంచి 33 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో ఈ 18 నుంచి 33 సంవత్సరాలు కలిగిన వాళ్ళని ఈ గ్రూప్ డికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రిజర్వేషన్స్ ఏమన్నా ఉండవంటే క్యాస్ట్ వైజ్ కొన్ని రిజర్వేషన్లకి అయితే రాయితీలు లేదా మినహాయింపులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ డ్యూటీస్ విషయానికి వస్తే డ్యూటీస్ ఇది మెయిన్. ఇప్పుడు ఏ జాబు మంచిది, కానిస్టేబుల్ జాబు మంచిదా లేకపోతే ఈ గ్రూప్ డి జాబ్ మంచిది అంటే ఆల్రెడీ మీకు నేను కానిస్టేబుల్ డ్యూటీ ఎలా ఉంటుంది, కానిస్టేబుల్ బేసిక్ ఎంత ఉంటుంది, కానిస్టేబుల్ వెల్ఫేర్ ఎలా ఉంటుంది, కానిస్టేబుల్ విధులు ఏంటి, అందులో ఉన్న సెలవులు ఏంటి, అందులో ఉన్న ఇతర అలవెన్సులు ఏంటి, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ అయితే నేను ఇచ్చాను కదా, ఒకసారి చూసుకోండి. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక వీళ్ళు చేసేటువంటి గ్రూప్ డి పోస్టు ఆర్ఆర్బికి సంబంధించినటువంటి సిబ్బంది చేసేటువంటి విధులు ఏంటయ్యా అని మనం కాక చూసినట్లయితే వీళ్ళు ట్రాక్ మెయింటైనర్ మనం చెప్పుకున్నాం కదా, ట్రాక్ మానిటర్ అను. ఈ ట్రాక్ మెయింటైనర్ ఏం చేస్తారంటే ట్రాక్ని మెయింటైన్ చేయడం, ఆ ట్రాక్ని రిపేర్ చేయడం, ఆ ట్రాక్లో సేఫ్టీగా ఉన్నాయా లేదా, ట్రాక్లన్నీ ఎలా ఉన్నాయి, సేఫ్టీగా ఉన్నాయా, ఎక్కడైనా తెగిపోయాయా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పేసి ట్రాక్ సంబంధించినటువంటి ఆ విధులను పూర్తిగా చూడవలసినటువంటి బాధ్యత ఈ ట్రాక్ మెయింటైనర్ అనేటువంటి వ్యక్తి మీద, ఆ జాబ్ చేసేటువంటి పర్సన్ మీద, గ్రూప్ డిలో ఉన్నటువంటి జాబ్ అనమాట ఇది, ఆయన మీద ఆధారపడి ఉంటుంది. ఇంకోటి హెల్పర్ లేదా అసిస్టెంట్ అని చెప్పేసి అనుకున్నాం. ఈ హెల్పర్ లేదా అసిస్టెంట్ చేసేటువంటి విధి ఏంటంటే సిగ్నలింగ్. ఈ సిగ్నల్కి సంబంధించినటువంటి సిగ్నలింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ అయితే ఎవరు ఉన్నారో ఆ వర్క్ చేసేటువంటి వారికి సహాయంగా సహాయ పనులను చేసేవారుగా ఉంటారన్నమాట ఈ హెల్పర్స్ లేదా అసిస్టెంట్ అనేవాళ్ళు. ఇక మూడోదిగా పాయింట్స్ మ్యాన్. పాయింట్స్ మ్యాన్ అనేవాళ్ళు ఏం చేస్తారంటే ట్రైన్ రూట్ కోసం ఏదైతే ట్రైన్ ఉందో ఆ ట్రైన్ యొక్క రూటింగ్ కోసం పాయింట్స్ను స్విచ్ ఆపరేట్ చేయడం, పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాయింట్స్ను స్విచ్ ఆపరేట్ చేయడం అనేది ఈ పాయింట్స్ మ్యాన్ చేసేటువంటి విధిలో భాగం అన్నమాట. ఇక పోర్టర్ లేదా గేట్ మ్యాన్కి సంబంధించి తెలుసు కదా, ఈ పబ్లిక్ ఎప్పుడైతే వస్తారో ఆ పబ్లిక్ సంబంధించిన గేట్లు వేయడం, గేట్లు తీయడం, ఆ ట్రైన్ వెళ్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి గేట్స్ తీయడం, ఇది యొక్క గేట్ మ్యాన్ యొక్క విధి లేదా పోర్టర్ యొక్క విధిగా మనమైతే చెప్పుకున్నాం. ఇక హాస్పిటల్లో అటెండర్, ఈ హాస్పిటల్ అటెండర్ ఎవరైతే ఉన్నారో ఆ హాస్పిటల్లో మరి అక్కడ సహాయకులుగా పనిచేయడం అయితే జరుగుతుంది. ఇది గ్రూప్ డిలో ఉన్నటువంటి ఉద్యోగాలండి, ఇవి గ్రూప్ డిలో ఉన్నటువంటి ఉద్యోగాలు. ఓకే, ఇక మరి సాలరీస్ కానీ అలవెన్సెస్ కానీ ఎలా ఉంటాయి గ్రూప్ డిలో అని కాక ఆలోచన చేస్తే పని చాలా ఒత్తిడిగా ఉంటుంది, మనం అనుకున్నంత ఈజీ కాదు. బరువును మోసుకుంటూ ట్రాక్ మీద నడుచుకుంటూ వెళ్ళి పనులు చేయాలి. గ్రూప్ డికి సంబంధించి టైం ఎక్కువ వెచ్చించాలి, ఇలాగ చాలా కష్టపడాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి, ఒక్కోసారి ఎండలో పని చేయాలి, వర్షంలో పని చేయాలి, చాలా కష్టం అనిపిస్తుంది, అలా ఉంటుంది కదా. ఇక వీళ్ళు బేసిక్ చూసుకుంటే బేసిక్ 18,000 ఉందండి వీళ్ళది బేసిక్. గ్రూప్ డి కదా, గ్రూప్ డి మన గ్రూప్ సికి వెళ్తుంది కానిస్టేబుల్, అంటే థర్డ్ అని చెప్పు కదా, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అలాగే ఎలా ఉంది. మన గ్రూప్ 3 ఉద్యోగం, ఇది గ్రూప్ డి. గ్రూప్ డి ఉద్యోగంలో వీళ్ళ యొక్క బేసిక్ 18,000 ఉంటుంది. గ్రాస్ SALARY మొత్తం వచ్చేటువంటి గ్రాస్ SALARY చూసుకుంటే డిఏలు, హెచ్ఆర్ఏలు, టీఏలు అన్నీ కలుపుకుంటే 22,000 నుంచి 28,000 ఉంటుంది వీళ్ళ జీతం. 22,000 నుంచి 28,000 ఉంటుంది. promotions చాలా లేట్ అవుతాయి వీళ్ళకి, promotions అనేవి చాలా లేట్ అవుతుంది. అయితే వీళ్ళకు ఉన్నటువంటి ప్లస్ ఏంటంటే ఆ యొక్క టెస్టులు ఉంటాయి కదండి, డిపార్ట్మెంట్ టెస్టులు. ఆ డిపార్ట్మెంటు టెస్టులు రాసుకునేటువంటి ఒక మంచి అవకాశం అయితే వాళ్ళకు ఉంది. కానీ కానిస్టేబుల్కి డిపార్ట్మెంట్ టెస్టులు ఉండవు, డైరెక్ట్గా ప్రమోషన్ అనేది ఉంటుంది. కాబట్టి 18,000 బేసిక్ ఎక్కడ, 25,220 రూపాయలు బేసిక్ ఎక్కడ. అక్కడ మనకి మొత్తం గ్రాస్ వచ్చే దగ్గర దగ్గర 40,000 వస్తుంది. ఇక్కడ గ్రాస్ వచ్చి 22 నుంచి 28,000 వస్తుంది. అయితే ఇక్కడ ఫ్యామిలీ కన్వీనియంట్ ఉంటుంది. ఇక్కడ ఈ గ్రూప్ డికి సంబంధించి రైల్వేకి సంబంధించిందిలో ఫ్యామిలీ కన్వీనియంట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి కానిస్టేబుల్కి సంబంధించి ఏఆర్లో ఫ్యామిలీ కన్వీనియంట్ ఉంటుంది, అలవెన్సెస్ బాగుంటాయి. సివిల్లో ఫ్యామిలీ కన్వీనియంట్ ఉంటుంది, అలవెన్సెస్ బాగుంటుంది. ఇక ఏపీఎస్పీకి వచ్చి ఏపీఎస్పీ కూడా ఒకప్పుడే లేదు, ఇప్పుడు చాలా బాగుంది. ఖచ్చితంగా మనమైతే నెలలో పర్మిషన్ వెళ్ళొచ్చు, సెలవు వెళ్ళొచ్చు, లేదా మీ టాలెంట్ ఉంటే హెడ్ క్వార్టర్లో ఉండొచ్చు, లేదా ఎస్డిఆర్ఎఫ్లో ఉండొచ్చు, లేదా వేరే వింగ్స్లో పనిచేయచ్చు, బ్యాండ్లో పనిచేయచ్చు, ఆర్మర్ దాంట్లో పనిచేయచ్చు. ఇంకా మీకు బాగా వర్క్ వస్తే మంచి డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ ఉన్నాయి. ఇంకో హెవీ మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ఎంటీకి వెళ్ళొచ్చు, ఎంటీలో బాగుంటుంది, యూనిఫామ్ లేకుండా ఉద్యోగం ఉంటుంది, చాలా హ్యాపీ. ఒకప్పుడులాగా లేదు. ఇక్కడ మళ్ళీ టీఏలు వస్తుంది. టీఏలు ఇప్పుడు ఏపీఎస్పీ కానిస్టేబుల్కి పర్ డే టీఏ ఎంత అనుకుంటున్నారు, 300 రూపాయలు టీఏ ఇస్తున్నారు. టీఏ వస్తుంది, ఏఎన్ఎస్లు వస్తాయి. ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏలు పెరుగుతాయి, సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంక్రిమెంట్ పెరుగుద్ది. ఎప్పుడు కావాలంటే అప్పుడు సెలవు పెట్టుకోవచ్చు. పిల్లలు పుడితే రెండు సార్లు మనకి సెలవిస్తారు, 2 టైమ్స్ మనకి సెలవిస్తారు. ఏ లీవ్ కావాలంటే ఆ లీవ్ వాడుకోవచ్చు, ఈఎల్ వాడుకోవచ్చు, సిక్ వాడుకోవచ్చు. చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. నేనైతే మీరు అడిగారు ఫ్యామిలీ ఎంత గ్రూప్ డీలో కన్వీనియంట్ ఉన్నప్పటికీ నేనైతే police job the best job అని చెప్తాను. మీకు ఫైనాన్షియల్గా స్థిరపడవచ్చు, ఇక్కడ నుంచి ఆక్టోపస్కి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి గ్రేహౌండ్స్కి వెళ్ళొచ్చు, వేరు వేరు వింగ్స్కి వెళ్ళొచ్చు, ఇంటెలిజెన్స్కి వెళ్ళొచ్చు, రకరకాల వింగ్స్లో పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇక్కడే ఉండి హ్యాపీగా ఎస్ఐ ఉద్యోగానికి, ఇంకా గ్రూప్ 1 గ్రూప్ 2 ఎవరైతే టీచర్స్కి సంబంధించిన జాబులు ఉంటాయో దానికి కూడా ప్రిపరేషన్ చేయొచ్చు. కాబట్టి మీరు నన్ను అడిగినట్లుగా గ్రూప్ డికిని కానిస్టేబుల్కి లింక్ పెడితే కానిస్టేబుల్ ఉద్యోగం అనేది the best ఉద్యోగం. నేను అందులో పనిచేస్తాను కాదు కాబట్టి చెప్పడం కాదు, కానీ మీరు ఫైనాన్షియల్గా బాగుంటారు, medical బెనిఫిట్స్ మీకు వర్తిస్తాయి, మీ భార్యకు వర్తిస్తుంది, మీ పిల్లలకు వర్తిస్తుంది, మీ తల్లిదండ్రులు కూడా medical బెనిఫిట్స్ అనేవి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. పేరెంట్స్కి ఉంది, భార్యకు ఉంది, పిల్లలకు ఉంది, మనకు ఉంది, అందరికీ ఇక్కడ బెనిఫిట్స్ ఉంది, కవరేజింగ్ ఉంది, ఇక్కడ దగ్గర దగ్గర కవరేజ్ ఉంది, మంచిగా సెటిల్ అవ్వచ్చు, promotions తొందరగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా నేనైతే గ్రూప్ డి కంటే ఈ కానిస్టేబుల్ the best job అని చెప్తాను. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను నాతో అయితే పంచుకోండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో మీరైతే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. Thank you for watching.